శుక్రవారం రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కేరళలోని పలు ప్రాంతాల్లో తీవ్ర నష్టం వాటిల్లింది. నదులు, ఆనకట్టల్లో నీటి మట్టాలు భారీగా పెరిగాయి. పలుచోట్ల చెట్లు విరిగి నేల కొరిగాయి. ఇళ్లు ధ్వంసమయ్యాయి. వర్షాల కారణంగా జరిగిన ప్రమాదాల్లో ఒకరు మరణించగా అనేక మంది గాయపడ్డారు. భారీ వర్షాల నేపథ్యంలో ఎర్నాకుళం, ఇడుక్కి, త్రిస్సూర్ జిల్లాలకు భారత వాతావరణ విభాగం IMD red alert జారీ చేసింది. పతనంతిట్ట, కొట్టాయం, పాలక్కడ్, మలప్పురం, కోజికోడ్, వయనాడ్, కన్నూర్, కాసరగోడ్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మిగిలిన మూడింటికి ఎల్లో అలర్ట్ ప్రకటించింది. రాబోయే 5 రోజులు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని, గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని IMD తెలిపింది. మరోవైపు మహారాష్ట్రలోని పాల్ఘర్లోనూ వర్షాలు దంచికొడుతున్నాయి. వర్షాల వల్ల సంభవించిన వేర్వేరు ప్రమాదాల్లో నలుగురు మృతి చెందినట్టు అధికారులు తెలిపారు. 450కి పైగా ఇళ్లు దెబ్బతిన్నాయని చెప్పారు. పాల్ఘర్ జిల్లాకు IMD red alert జారీ చేసింది.